ఇక్కడ ఈ గోడకి వాళ్ళు చూడండి సున్నం కొట్టేస్తున్నారు అనమాట. అంటే పాత సున్నం ఉంది కదా, దాని అయితే కొట్టేస్తున్నారు మిషన్లతో. చూడండి మొత్తం ఇదంతా ఎగర కొట్టేశారు. ఇంకా ఈ ఒక్కరో ఉందన్నమాట. ఇంకా ఆ పక్క కొంచెం ఉంది. ఇదంతా ఎగరగొట్టిన తర్వాత మళ్ళీ కొత్త పెయింట్లు వేస్తారు దీనికి. చూశారు కదా, పాత టెంపుల్ గోడ అనమాట ఇది. కొన్ని మరమ్మతులు అయితే చేస్తున్నారు అక్కడక్కడ పోయిన కాడ కొంచెం చేస్తా. ఇగో ఈ పక్క కూడా ఉంది చూశారు కదా, ఈ గోడ కూడా సున్నం అంతా ఎగర కొట్టేసి మళ్ళీ చూడండి బయలుదారులు అయితే చేస్తా ఉన్నారన్నమాట. చూశారు కదా, ఇదంతా ఎగర కొట్టేసింది. పాత సున్నం ఉంటే మొత్తం అంతా కొట్టేశారు చూడండి. రాయి కనపడుతుంది కదా, దీనికి మళ్ళీ పూత పని చేస్తున్నారు అన్నమాట. పూత పని చేస్తే అట్లాగా వస్తుంది చూడండి. ఇది పాత టెంపుల్ అనమాట, సనకేశ్వర దేవాలయం. చూస్తున్నారు కదా, మొత్తం చెట్లు మలుచుకొని అనమాట. అందుకని మొత్తం తీసేసి చెట్లన్నీ కొట్టేసి మొత్తం అక్కడక్కడ పాత సున్నం ఉంటే మొత్తం కొట్టేసి రిపేర్ అయితే చేస్తున్నారు. చూస్తున్నారు కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్.